హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అల్లం నిలవ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇడ్లీలోకి దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఐదారు నెలలు హ్యాపీగా తినేవచ్చు. ఇది మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు అనేది చాలా ఆరు నెలలు కూడా ఉంటుందండి, అసలు పాడవ్వదు. అలాగే మనకి అల్లం అన్నది హెల్త్కి చాలా మంచిది కదండి. కాబట్టి మనం ఈ పచ్చడి చేసుకొని హ్యాపీగా తినొచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాము. ముందుగా మనం ఒక ప్లేట్లోకి ఇలా తురుముకున్న బెల్లం, కొంచెం చింతపండు, అలాగే మనం అల్లం ముక్కలు కూడా రెడీగా పెట్టుకోవాలి. అల్లం పైన పొట్టు మొత్తం తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్నా కదండి, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అల్లం ముక్కలు తీసుకున్నాను. అదే గ్లాస్తో రెండు గ్లాసులు బెల్లం తురుము కూడా తీసుకున్నాను. చింతపండు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. అయితే ఇక్కడ నేను ఇలాగా ఒక ప్లేట్లో మొత్తం పరిచినట్టు వేస్తున్నాను. ఇలా మనం ఈ మొత్తం ఇలా పరిచినట్టు వేసి ఒక వన్ అవర్ ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఎండలో పెట్టుకోవడం వల్ల మనకి అల్లంలో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోతుంది. అప్పుడు మనకి పచ్చడి అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇది నేను ఒక వన్ అవర్ బయట పెట్టేసి వస్తాను. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. కళాయిలోని ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నాను నేను. ఈ ధనియాలు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేస్తున్నాను. మెంతులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇందులోని ఆవాలు కూడా వేసుకొని ఈ మూడు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఇలా కలుపుతూ ఉండాలండి. మనకి కలుపుకుపోతే ఇవన్నది బాగా నల్లగా మాడిపోతాయి. అప్పుడు మనకి పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిద్దాము. ఇప్పుడు ఇదే కళాయిలోకి ఒక టూ టేబుల్ స్పూన్ పల్లి నూనె వేసుకొని ఇందులోని మనం రెడీగా పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం ముక్కలు అన్నీ మనం ఈ కళాయిలోకి వేసుకున్న తర్వాత ఇవన్నీ మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి మనకి చాలా టేస్టీగా వస్తుంది. మనం అల్లం ముక్కలు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఈ అల్లం ముక్కలు కూడా పూర్తిగా చల్లారించుకోవాలి. చూపిస్తున్న విధంగా ఉండాలండి అల్లం ముక్కలు అన్నవి. అలాగే ఇదే కళాయిలోకి ఒక గ్లాసు ఆయిల్ తీసుకుంటున్నాను. ఏ గ్లా ఏ గ్లాస్తో అయితే నేను అల్లం ముక్కలు తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాసు ఆయిల్ తీసుకున్నాను.
ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం ఎల్లుగడ్డ వేసానండి. తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపు అన్నది బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మనకి పోపు అన్నది కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేసుకుని ఇది ఇది బాగా చల్లారించుకోవాలండి. ఇప్పుడు మనం ఇది ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని మనం స్టవ్ పై నుంచి దించి పక్కకు పెట్టుకోవాలి. ఈ పోపు అనేది పూర్తిగా చల్లగా అయిపోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకొని వాటర్ మనకి బాగా మరిగేటప్పుడు మనం ముందుగా రెడీగా ఉన్న రెడీ పెట్టుకున్న చింతపండుని వేసుకొని ఇది మొత్తం మనకి బాగా ఉడకబెట్టుకోవాలండి. మనకి వాటర్ మొత్తం దగ్గరికి అయిపోయి మనకి చింతపండు అన్నది బాగా గుజ్జు గుజ్జుగా అయిపోవాలి. మనకి ఇలా చూపిస్తున్న విధంగా చింతపండు అన్నది ఇలా ఉండాలి. ఇలా మనం చింతపండు బాగా ఉడకపెట్టుకున్న తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారించుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ కొన్ని మసాలా దినుసులు వేపాను కదా, ఇవన్నీ మెత్తని పౌడర్ లాగా మిక్సీకి వేసుకుంటున్నాను. తర్వాత ఇంకొక మిక్సీ గిన్నెలోకి మనం ముందుగా రెడీ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేస్తున్నాను. ఇదే ఇదే అల్లం ముక్కల్లోకి కొన్ని ఎల్లిగడ్డ కూడా పొట్టు తీసి ఇవి కూడా వేస్తున్నాను. ఇది మొత్తం మనం కొంచెం బరగ్గా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అల్లం ముక్కలు కొంచెం బరగ్గా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేస్తున్నాను. ఇక్కడే అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడే కలిపేసి మిక్సీకి వేసుకోవాలండి. నెక్స్ట్ నేను బెల్లం తురుముకున్న బెల్లం కూడా వేస్తున్నాను. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లం వేసుకోండి. తర్వాత ఒక గ్లాస్ కారపొడి కూడా వేసాను. తర్వాత ఒక పావు పావు గ్లాసు సాల్ట్ కూడా వేసాను. నేను వేస్తున్న క్వాంటిటీ అన్నది పచ్చడికి చాలా బాగా కుదిరిందండి. తర్వాత నేను ముందుగా మిక్సీకి వేసుకున్న మసాలా పొడి కూడా వేసుకొని ఇవి మొత్తం మెత్తని మెత్తగా మిక్సీకి వేసుకొని తర్వాత పోపు రెడీ చేసుకున్నాను కదా, ఆ పోపులోకి కలుపుకుంటున్నాను. మనకి ఇక్కడ పోపు పెట్టిన ఆయిల్ అనేది పూర్తిగా చల్లగా అయిపోవాలండి. వేడి మీద అసలు కలపొద్దు. అలా కలిపితే పచ్చడి అనేది పాడైపోద్ది. మనకి ఆయిల్ అనేది పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత ఈ పచ్చడి అందులో వేసుకొని బాగా స్పూన్ తోటి కలుపుకోవాలి, ఆయిల్లో బాగా కలిసేలాగా. అంతేనండి, మనకి అల్లం అల్లం నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇలా మనం రెడీ చేసుకొని ఏదన్నా ఒక బాటిల్లోని పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకోవచ్చండి. అంతేనండి, మనకి చాలా ఈజీగా అల్లం పచ్చడి తయారైపోయినట్టే. ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో చూడాలనుకుంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you.